హాయ్ అండి అందరికీ. ఆనందాలకు సంతోషాలకు నిలయమైన LakshmiNilayam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను ఈరోజు ఏంటంటే కేదారేశ్వర నోము చేసుకుందామని చెప్పి ఎర్లీ మార్నింగే లేచానండి. అసలు అదేంటోనండి, మనకి పూజలుంటే నైట్ అంతా అది టెన్షనో తెలీదు, లేదు పూజ మీద యాంగ్జైటీయో తెలీదు, మనకి పూజ అంటే పనులుంటాయన్న ఆ క్యూరియాసిటీయో తెలియదు. కానీ నేనైతే నైట్ అంతా పడుకోలేదనే చెప్పాలి. నిద్ర పట్టలేదంటే నమ్మండి నిజంగాను. అందుకే చూసారా ఎర్లీ మార్నింగే లేచాను. మీరైతే నా వీడియో చూస్తూ ఉండండి, మరిన్ని విషయాలను మనం మాట్లాడుకుందాం. మనకి మార్నింగ్ లేవగానే మనకి డైలీ రొటీన్ కిచెన్ డ్యూటీ అయితే స్టార్ట్ అయిపోద్ది కదా అండి. ఏదేమైనా అండి, మనం ఎర్లీ మార్నింగే లేవడం అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం, ఇంత ప్లెజెంట్గా ఉండే వాతావరణాన్ని అయితే మనం నిజంగానే మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, ఎన్ని ఎన్ని అంటే ఎంత పెట్టినా కూడా కొనలేము అని. నిజంగానే ఈ ప్లెజెంట్ అయిన ప్రశాంతత కలిగిన వాతావరణాన్ని అయితే ఆస్వాదిస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా, చాలా ఆహ్లాదంగా ఉందండి మనసుకి. నిజంగా చెప్తున్నాను. అందులోకి ఇది కార్తీక సోమవారం. ఈ కార్తీక సోమవారం రోజున ఒక పక్క మంత్రోచ్చారణ, మరో పక్కన ఇంట్లో శ్లోకాలు అవుతూ ఉండగా నేను ఇక్కడ నా కిచెన్ డ్యూటీ అయితే స్టార్ట్ చేశానన్నమాట. కిచెన్లో మనకి మార్నింగ్ మార్నింగే చాయ్ పడందే మనకి పనులే <laughs> అవ్వవు కదండి. ఎట్లయినా సరే మార్నింగ్ ఒక చాయ్ అయితే వేడి వేడిగా పడిపోవాల్సిందే. ఆ తర్వాతే మనం మిగతా డ్యూటీ అయితే స్టార్ట్ చేసేస్తాం కదండి. సో నేనైతే చాయ్ రెడీ చేశాను. నా చాయ్కి ఫేవరెట్స్ కూడా ఉన్నారండి. నేను ఆ విషయాన్ని కూడా తర్వాత చెప్తాను మీ అందరికీ కూడా. అంటే నేను మరి నా కోసం నేను చెప్పుకుంటే బాగోదు కదండి. మీరైతే నా వీడియోని చూస్తూ ఉండండి. అండి ఫైనల్లీ అయితే నా చాయ్ అయితే రెడీ అయిపోయింది చూసారా. అయితే నేను పనులన్నీ చేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయాను, చూసారు కదా అండి. ఇదన్నమాట. అయితే నేను మార్నింగ్ ఏంటంటే డైలీ ఇలాగా ఇంట్లో దీపం పెడతాను అనమాట. డైలీ అంటే ఇది నిత్య దీపారాధన అంటారు కదా! అలా నిత్యము ఇలా ఇంట్లో అయితే దీపారాధన చేసి, తర్వాత తులసమ్మ దగ్గర, ఆ తర్వాత ద్వారం దగ్గర కూడా ఇలాగా దీపారాధన అన్నీ చేసుకొని, ఈరోజైతే నేను అనుకున్నానండి, అయ్యో! పూలు లేవే ఎట్లా అనుకున్నాను. కానీ ఏదో ఆ పరమేశ్వరుడి దయ వల్ల చెట్టుకి నందివర్ధనాలైతే పూసాయి. ఆ నందివర్ధనాలతోనే పూజ అయితే చేశాను. నేను మీకెప్పుడు పూజ విషయంలో ఒకటే చెప్తూ ఉంటాను కదండీ! మనకి ఎంతుంటే అంత భగవంతుడు ఏదైతే మనకి ప్రసాదిస్తాడో, మనకి ఏదైతే ఇస్తాడో దాంతోనే మనం తృప్తి చెంది ఆ పరమేశ్వరుడికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ పూజ చేస్తే ఇంక అంతకన్నా ఇంకేం కావాలండి. అది కూడా ఈ కార్తీక సోమవారంలో ఇంత తెల్లవారే లేచి పూజ చేసుకోవడమే చాలా చాలా నేనైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇంత ప్రశాంతత అయితే ఎవరికీ దొరుకుతుందో లేదో, నాకైతే నిజంగా ఇది మహద్భాగ్యం అనే అనుకుంటున్నాను. ఎందుకంటే పక్కనే మంత్రాలు, కోవెల్లో ఘంటారావాలు అన్నీ వినిపిస్తూ ఉంటాయండి. అవి వింటూ నేనైతే ఈ పూజ చేసుకుంటున్నాను. తులసమ్మ పూజ అయితే చేస్తున్నాను. అలాగే ద్వారం దగ్గర కూడా తర్వాత పూజ అయితే చేశాననమాట. నాకు దొరికిన పుష్పాలే చాలండి. పరమేశ్వరుడికి మనస్సే పుష్పంగా అర్పించి పూజ చేస్తే అంతకన్నా మించిన ఆనందం, సంతోషం మరొకటి ఉంటుందా చెప్పండి? మీరైతే వింటూ ఉండండి. మంత్రాలు కూడా చాలా బాగా వినిపిస్తున్నాయండి. సో, అదండి. చూసారు కదండీ! తులసమ్మకైతే ఈ విధంగా మంత్రోచ్చారణ వింటూ, ప్రదక్షిణాలు కూడా చేస్తూ, ఆ పరమేశ్వరుని పాటలు కూడా వింటూ, ఆ పాటలు ఎక్కడో అనుకుంటున్నారండి. మా ఇంటెదురుగా టిఫిన్ బండి ఉంది కదండీ! ఆ టిఫిన్ బండి వాళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒక మంచి అంటే ఇలాంటి మా దేవుడి పాటలన్నీ పెడుతూ ఉంటారనమాట. అందులోకి కార్తీక సోమవారం కావడంతో వాళ్ళు కూడా ఈశ్వరుని పాటలు అయితే పెట్టారనమాట. అటు పక్క అక్కడ కూడా పరమేశ్వరుడి పాటలు, తర్వాత అటు మంత్రోచ్చారణ వింటూ నా పూజ అంతా పూర్తి చేసుకొని తులసమ్మకి ప్రదక్షిణాలు కూడా చేసేసి, ఇక ద్వారలక్ష్మి పూజ మనకి ఉండేదే కదండి. ఇంకా ద్వారం దగ్గర అయితే ఈ విధంగా అదే ఈ విధంగా అయితే నీళ్ళు అవి పసుపు కుంకుమ తర్వాత జవ్వాది అందులో అన్నీ కూడా వేసేసి, నా దగ్గర అయితే పువ్వులు లేవు, మీకు తెలిసిందే కదండి. ఎర్లీ మార్నింగ్ మనకు ఫ్లవర్స్ అంటే ఎలా దొరుకుతాయి చెప్పండి. అందుకనే నేనేంటంటే నందివర్ధనాలు చెట్టుకు కోసాను కదా, ప్రస్తుతానికైతే అవే పెట్టానన్నమాట. ఇంట్లో కూడా ఆ పువ్వులే ఒక 2 పువ్వులు అంతే కదండి. ఇంకేముంది, మనసే పుష్పంగా అర్పించి పూజ చేస్తే చాలు అంటారు కదండి. అలాగా నిజంగానే నా మనసే ఈ రోజంతా పరవశించిపోయిందంటే నిజంగా మీరు నమ్మరేమో అండి. నిజంగా నేనైతే చాలా పరవశించిపోయానంటే నమ్మండి. ఈ పూజల్లోనే ఇంకా ఈ రోజు మొత్తం అంతా పూజలోనే ఉన్నాను నేనైతే. ఇంకా అటు మంత్రాలు వింటూ, ఇటు పాటలు స్తోత్రాలు వింటూ, తర్వాత ఇంకా ఈవినింగ్ కూడా ఇంకా కేదారేశ్వర నోముకి సంబంధించినవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటూ ఇంక ఈ రోజంతా మొత్తం పూజ, పాటలు, ఇంక ఇలా మంత్రోచ్చారణలు, ఇలాగే ఇందులోనే నేను మునిగి తేలానంటే నమ్మండి. ఈ రోజంతా భక్తి పారవస్యంలో మునిగి తేలానండి నిజంగా. ఫైనల్లీ నిజంగా చెప్పాలంటే అసలైన విషయం అయితే అదన్నమాట. అదండి. ఇంకైతే ఇలాగా ఈ విధంగా అయితే నేను దీపారాధన కూడా ద్వారలక్ష్మికి కూడా పూజ చేసానమాట. కొంచెం అంటే వాటర్లో పెట్టుకుంటే చాలా మంచిది, పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అని చెప్పేసి అంటారనమాట. మీకు ఒక చిన్న క్లిప్ అయితే పెడతానండి. అంటే పాజిటివ్ వైబ్స్ ఉంటే పశుపక్షులు కూడా అట్రాక్ట్ అవుతారు అంటారనమాట. సో అలాగా నిజంగానే అట్రాక్ట్ అయ్యిందో ఏమో, ఒక పక్షి అయితే తెలియకుండానే వచ్చిందండి లోపలికి. అసలు మాదైతే గ్రిల్స్ కదండి, గ్రిల్స్లోకి ఎలా వచ్చిందో అనుకున్నాను నేనైతేని. ఆ ఫ్లవర్స్ చూసారు కదండి, ఈ ఫ్లవర్స్ ఏంటంటే మా హస్బెండ్ తెచ్చారన్నమాట తర్వాత.
అన్ని గ్రిల్స్ ఉన్నాయి కదా లోపలికి
నేనైతే ఇగో తర్వాత పూజకి అంటే పొద్దున్నే మామూలుగా డైలీ రొటీన్ పూజ అయితే అయిపోయింది. కొంచెం ఇలా మార్నింగ్ కొంచెం సేమియా పాయసం చేసి పరమేశ్వరుడికి అయితే ఈ విధంగా పాలతో అభిషేకం చేశాను అనమాట.
కాంతం పద్మాసనస్థాం శశిధరమకుటాం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరుశమభయదాం దక్షభాగే వహాంతం నాగం పాశాంచ ఘంటా ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తాస్ఫటికమణినిభం పార్వతీశం నమామి.
సురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం కుంకుమచందనలేపితలింగం పంచకపావితశోభితలింగం శాశ్వతపాపనాశకలింగం ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యత్పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ.
ఈ విధంగా అయితే మార్నింగ్ నేను స్తోత్రాలతోని తర్వాత లింగాష్టకం చదువుతూ ఆ శివలింగానికి అయితే పాలతో అభిషేకం చేశానండి. లింగాష్టకం అయితే మధ్యలో స్కిప్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే మరీ లెందీ అయిపోతుందని చెప్పి నేనైతే మధ్య మధ్యలో కట్ చేశానండి. మీరు ఇప్పుడే చూసారు కదా, ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నేను ఈవినింగ్ పూజకైతే ఈ విధంగా రెడీ అయిపోయాను అనమాట. చూసారు కదండి. మీకు ఇప్పుడు ఒక ఫోటో ఒక్కసారి గమనించి బాగా చూడండి ఆ ఫోటోనైతే. మీ అందరికీ కూడా ఈ ఫోటో షేర్ చేయాలా వద్దా అని నేనైతే చాలా చాలా ఆలోచించి నేను షేర్ చేశానండి. ఎందుకు అంటే ఒక్కసారి మీరు బాగా గమనిస్తే మీకు అర్థమవుతుంది. నాకు ఆ జ్యోతి స్వరూపంలో ఆ అమ్మవారు అంటే ఆ జగజ్జనని అమ్మవారి జ్యోతి స్వరూపమై వచ్చారా అని నాకైతే అనిపించిందండి. అంటే ఆ జ్యోతిలో ఆ జగజ్జనని అమ్మవారు కనిపించారండి నాకైతే నిజంగా. అంటే అది నా భావనే కావచ్చు, కానీ ఏదో అంటే నా భావనే కావచ్చు. నేనైతే ఈ విషయాన్ని మీతో చెప్తున్నానే కానీ నాకు మాటలు కూడా రావట్లేదండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకు అంటే మీ అందరూ అనుకోవచ్చు మరీ ఏంటి ఇంత పిచ్చిగా అని మీరు అనుకుంటున్నారేమో, బట్ కానీ నేనైతే అనుకుంటున్నాను యద్భావం తద్భవతి అంటారు కదండి. అలాగా శివశక్తైక్య రూపిణి అని అన్నట్లుగా ఆ పరమేశ్వరి అమ్మవారే ఆ జగజ్జనని జ్యోతి స్వరూపంలో వచ్చారా అన్నట్లు నాకైతే అనిపించిందండి. అసలు నాకు కలిగిన ఈ భావన అనేది నేను మీ అందరితో షేర్ చేసుకోవడానికి, మీకు చెప్పడానికి నేనైతే కొంచెం ఒకసారి అయితే ఆలోచించాను. కానీ తర్వాత నాకే అనిపించింది, నాలా ఎందరో ఇదొక మహద్భాగ్యంగా భావించి దర్శించుకునే వాళ్ళుంటారు. ఈ విషయాన్నయితే షేర్ చేయడం ఏం తప్పు అంటే ఎందుకు షేర్ చేయడం అనే ఆలోచన, ఆ భావన అనేది నాకైతే రాలేదండి. ఎందుకంటే మనం ఎన్నో విషయాల్ని చూస్తున్నాం కదండీ! ఎన్నింటినో చూస్తున్నాం, ఎన్నో జరుగుతున్నాయి. మన చుట్టుపక్కల ఎన్నో హృదయ విదారకమైన సంఘటనలు జరుగుతున్నాయి. మొన్న ఎక్కడో కోవిల్లో కూడా ఇలాగా అంటే ప్రమాదాలు జరగడం, ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూస్తున్నాం, వింటున్నాం, చూస్తున్నాం. అటువంటివి చూస్తున్నాం కదండీ! ఇది చూడటానికి అంటే ఈ ఇంత గొప్ప విషయాన్ని, ఇంత మంచి మహద్భాగ్యం కలిగించేటటువంటి జ్యోతి స్వరూపంగా ఆ అమ్మవారు వచ్చిన ఆ యొక్క విషయాన్ని, ఆ యొక్క దృశ్యాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటే ఆ ఆనందమే చాలా, అంటే ఏదో చెప్పలేని భావన నాకైతే అసలు నిజంగా చెప్తున్నాను. మీ అందరితో షేర్ చేసుకుంటుంటే కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఏదైనా కానీ ఒక కారణం అంటూ ఉంటది. మనం చేసే పూజలనుకోండి, లేదంటే ఏమైనా కానియండి, అది జగత్ కళ్యాణ కారణం అనేది ఉండకుండా అయితే ఏ పూజ ఉండదు. అంతే కదండీ! ఇప్పుడు కైలాసంలో నంది, భృంగిరిటి, ప్రమదగణాలు అందరూ కూడా నృత్యాలతో, స్తోత్రాలతో ఆ పరమేశ్వరుణ్ణి మాత్రమే కీర్తిస్తూ, స్తుతిస్తూ, నమస్కరిస్తూ ఉంటే పరమేశ్వరిని విడిచిపెట్టి ఆ పరమేశ్వరునికి మాత్రమే చేయడంతో ఆ అమ్మవారు జగత్తుకే ఆ అమ్మ జగజ్జనని. అటువంటి అమ్మవారు ఈ విధంగా అయితే పరమేశ్వరుణ్ణి ప్రార్థించడానికి అదే అండి. అంటే సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలినైనా నాకు ఈ ప్రమదగణాలు, నంది, భృంగిరిటి నాకు ఈ విధంగా కీర్తించలేదని చెప్పి ఆమె భూలోకానికి వచ్చి పరమేశ్వరుణ్ణి మెప్పించడం కోసం ఆ అమ్మవారు తపస్సు చేశారంటే ఆ జగజ్జనని అయిన అమ్మవారు జగత్ కారణం కోసం, జగత్ కళ్యాణ కారణం కోసమే కదండి. మరి ఈ కేదారేశ్వర నోము అనేది కూడా మన ప్రజలందరి మేలు కోసమే కదండి వచ్చింది. సో అదే అండి, ప్రతిదానికి కారణం ఉంటుందండి.
కూడా ఈ స్టోరీ మాక్సిమం తెలిసే ఉండి ఉండొచ్చు. ఏంటంటే ఇది ఒక బ్రాహ్మణుడు పొద్దున్నుంచి ఉపవసించి సాయంత్రం ఆయన ఉపవాస దీక్షను పూర్తయిన తరువాత ఆయన యొక్క బలి అన్నానైతే ఒక శునకానికి పెట్టి ఆ శునకం యొక్క పూర్వజన్మల యొక్క విశేషాలన్నీ కూడా ఒకసారి జ్ఞాపకం వచ్చేలాగా ఆ శునకానికి అయ్యి ఆ శునకానికి కూడా మోక్షం కలిగే విధంగా ఈ బ్రాహ్మణుడు ఆ యొక్క బలి అన్నాన్ని అయితే శునకానికి పెడతారు. ఈ స్టోరీ అయితే మీ అందరికీ తెలుసు కదండి. మన కార్తీక
ఇదైతే కార్తీక పురాణంలో ఉన్న స్టోరీయే కదండి.
సో ఈ విధంగా మనం చదువుకునే స్టోరీస్ అన్నీ కూడా మనతో పాటు ఉన్నవారికి కూడా భక్తి భావన కలిగించే విధంగా చేయడమే కదండి. ఈ రోజంతా మాట్లాడుతుంటే ఇంక విషయాలు అయితే వస్తూనే ఉన్నాయండి. సరే అండి, ఉంటానండి. బాయ్ అండి అందరికీ.